ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి చాలామంది అయితే సో ఆగమాగం అవుతున్నారు అనమాట. ఎందుకంటే చాలామంది పేర్లు రాలేవు, అలాగే కొంతమందికి వచ్చినా కూడా పెండింగ్ అని చూపిస్తుంది. ఎవరికి కాల్ చేయాలి, ఎవరిని కలవాలి, అసలు వస్తుందా లేదా అనే డైలామాలో చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. కాబట్టి వారి యొక్క సమస్యలను పరిష్కారం చేయడానికి సో మన గవర్నమెంట్ అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక కాల్ సెంటర్స్ని అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కాల్ సెంటర్ను ప్రారంభించిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి బిల్స్ స్టేటస్ అలాగే ఇతర సమస్యల పరిష్కారం కోసమేనని వెల్లడి అంటూ చూసుకోవచ్చు అనమాట. indiramma illu pathakam లబ్ధిదారుల సౌకర్యార్థం తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ హిమాయత్ నగర్లోని హెడ్ ఆఫీస్లో టోల్ ఫ్రీ నంబర్ సంబంధించి మనకైతే ఈ కాల్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాల్ సెంటర్ను హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గురువారం కంప్లీట్గా మనకైతే ప్రారంభించడం జరిగింది. అనంతరం మంత్రి లబ్ధిదారులతో ఫోన్లో కూడా మాట్లాడి ఇండ్ల నిర్మాణ పురోగతి, బిల్లుల చెల్లింపు, సమస్యలు తదితర వివరాలు అడిగి అయితే తెలుసుకున్నారు. తొలి రోజే మనకు ఫస్ట్ డేనే తొలి రోజే దాదాపుగా ఏడు వేల తొమ్మిది వందల కాల్స్ రాగా వీటిలో మూడు వందల నలభై ఐదు కాల్స్ను టెలికాలర్స్ అటెండ్ చేసి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారంటూ చూసుకోవచ్చు. అయితే ఈ కాల్ సెంటర్ ప్రతిరోజు మనకు వీటి యొక్క టైమింగ్ వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పనిచేస్తుంది. లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు స్వీకరించడం, వాటిని సంబంధిత అధికారులకు తెలియజేసి పరిష్కరించనున్నారంటూ చూసుకోవచ్చు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ లబ్ధిదారుల ఫోన్, ఆధార్ నెంబర్ ఆధారంగా సమస్యలను పరిశీలించి వేగంగా పరిష్కరించడానికి ఈ కాల్ సెంటర్ను ఉపయోగపడుతుందంటూ కూడా చెప్పడం జరిగింది. బిల్లుల చెల్లింపుల జాప్యం, ఫోటోల అప్లోడ్లలో ఆలస్యం, టెక్నికల్ సమస్యలు, అవినీతి ఆరోపణలు వంటి అంశాలపై ఫిర్యాదులను స్వీకరించి సంబంధిత అధికారుల ద్వారా చర్యలు తీసుకుంటామని, indiramma illu పథకంలో పారదర్శకత కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగిస్తున్నామని చెప్పడం జరిగింది. ఎలాంటి అవకతవకలు జరగకుండా డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాలోనే డబ్బులు కానీ ఎలాంటి సమస్యలున్నా పరిష్కరించుకునేటటువంటి ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నామంటూ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి యాప్ ద్వారా ఇప్పటికే మంచి ఫలితాలు సాధించామంటూ చెప్పారు.
అవినీతికి ఆస్కారం లేకుండా ఇండ్ల నిర్మాణం పూర్తయ్యేటటువంటి చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. సో చూశారు కదా, ఎలాంటి అవకతవకలు లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారులకు ఉపయోగపడేటటువంటి ఒక కాల్ సెంటర్ను ఏర్పాటు చేసి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ నంబర్కి కాల్ చేయండి అంటూ కంప్లీట్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నంబర్లకు టోల్ ఫ్రీ నంబర్కి మీరు కాల్ చేసి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే సో వెంటనే పరిష్కారం చేస్తామంటూ కూడా చెప్పారు. అలాగే మనకు వీటి యొక్క సమయం వచ్చేసి మార్నింగ్ ఏడు గంటల నుంచి సాయంత్రం సో రాత్రి తొమ్మిది గంటల వరకు పనిచేస్తుందని చెప్పారన్నమాట. ఈ టైంలో మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పనిచేస్తుందంటూ కూడా చెప్పారు. అంటే కంప్లీట్గా మనకైతే ఈ తీసుకురావడానికి గల కారణం ఏంటంటే సో ఎలాంటి బిల్లుల చెల్లింపులు అవకతవకలు జరగకుండా, ఎలాంటి జాప్యం జరగకుండా, ఫోటోల అప్లోడ్లు కానీ ఆలస్యం, టెక్నికల్ సమస్యలు, అలాగే అవినీతి ఆరోపణలు వంటి అంశాలపై సో ఫిర్యాదులను స్వీకరించి ఎలాంటి వాటికి సో తావు లేకుండా కంప్లీట్గా లబ్ధిదారులకే లాభం చేకూరేలా సో చర్యలు తీసుకునేటటువంటి ఈ కాల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగిందంటూ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి సో ఎవరికైతే సో సర్వేయర్కు రాలేరో మీ ఇంటికి సో కంప్లీట్గా ఈ విధంగా ఈ నంబర్కి కాల్ చేయండి. కొత్తగా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు, ఆ లిస్ట్లో పేరు రాని వాళ్ళు కంప్లీట్గా ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎంపీడీఓ పెండింగ్ అని ఉన్నా కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, పెండింగ్ ఉన్నా, అప్రూవ్ అయినా, అలాగే మీకు బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయిపోయినా, పేమెంట్ పడకపోయినా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే ఈ నెంబర్లో కాల్ చేయండి. అలాగే మీకు ఎలాంటి సందర్భాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సో కంప్లీట్గా ఈ నెంబర్ కాల్ చేయొచ్చు అని చెప్పారు కాబట్టి సెవెన్ టు నైన్ వరకు కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ చూడడానికి. సో ఒక వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. డైలీ వీడియోస్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching this video. జై హింద్.